Pawan కళ్యాణ్ గారికి Chandrababu నాయుడు ఇప్పుడు ఒక భారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ గిఫ్ట్ పదవి రూపంలో ఉండబోతోంది. ఏ తరహా పదవి ఇవ్వబోతున్నారు? మొదటి నుంచి కూడా కూటమి కలపడంలో కానీ, భారతీయ జనతా పార్టీని టీడీపీని కలిపే విషయంలో కానీ, ఎందుకంటే ఆయన అప్పుడు కూటమిలో ఎన్డీఏలో ఉన్నారు, భాగస్వామిగా భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారు. ఆయన తెగతంపులు చేసుకుని బయటకు వస్తారా, బీజేపీతో కలిసి నడుస్తారా, టీడీపీని ఎలా తీసుకెళ్తారు అనుకుంటున్న టైంలో కీలక పాత్ర అయితే పోషించారు Pawan కళ్యాణ్ గారు. ఎట్టకేలకు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కంటే ఒక భారీ విజయం ఆయన సొంతం చేసుకున్నారు. ఆయనకి ఇచ్చిన సీట్లన్నీ గెలవడం ఒక రకంగా 100కి 100% ఆయన విన్నింగ్ విజయం సాధించారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకి పెద్దపీట వేయబోతోంది తెలుగుదేశం పార్టీ. ఆయనకి మంత్రి పదవి ఖచ్చితం, అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. అంతేకాకుండా Janasena లో గెలిచిన వ్యక్తులకు నాదెండ్ల మనోహర్తో పాటు ఒక 3 నుంచి 4 మంత్రి పదవులు ఖాయమని తెలుస్తోంది. అలాగే గెలిచిన 2 ఎంపీ స్థానాల్లో ఒకరికి కేంద్ర మంత్రి పదవి కూడా ఖాయమని తెలుస్తోంది. బీజేపీ ఇచ్చి గిఫ్ట్ ఒక కేంద్ర మంత్రి పదవి అయితే ఒకవేళ సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అదే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి 4 మంత్రి పదవులు ఈసారి Pawan కళ్యాణ్ గారి ఖాతాలో, Janasena ఖాతాలో పడబోతున్నాయనేది తాజాగా అందుతున్న సమాచారం.